ఘనంగా the Maharaja cooperative urban bank Tuni branch ప్రారంభం. త్వరలో అనకాపల్లి బ్రాంచ్ను ప్రారంభిస్తామన్న వ్యవస్థాపక అధ్యక్షులు ఎం రామకృష్ణరాజు. The Maharaja cooperative urban bank Tuni శాఖ అట్టహాసంగా ప్రారంభమైంది. నూతన బ్రాంచ్ను కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు లాంఛనంగా ప్రారంభించారు. ఇరవై ఐదేళ్లుగా ఖాతాదారులకు నమ్మకమైన సేవలు అందిస్తూ మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మంచి గుర్తింపు పొందింది. The Maharaja cooperative urban bank limited సహకార బ్యాంకింగ్ రంగంలో నమ్మకమైన సేవలు అందిస్తుంది. శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలతో బ్యాంకు ప్రగతి పథంలో పయనిస్తుంది. గత ఇరవై ఐదేళ్లుగా సహకార రంగంలో ఉన్న Maharaja cooperative bank house loans, చిన్న వ్యాపార సంస్థలు, వీధి వ్యాపారులు, పారిశ్రామికవేత్తలకు తక్కువ వడ్డీ రేటుతో రుణాలు మంజూరు చేస్తుంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేను నాటికి రెండు వందల డెబ్బై ఐదు కోట్ల విలువైన డిపాజిట్లు సేకరించి నూట తొంభై ఏడు కోట్లను రుణాలుగా మంజూరు చేసి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు వ్యాపారం సాగించింది. నికర విలువ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లుగా ఉంది. Maharaja bank financial sound well managed బ్యాంకుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తించింది. ఇప్పటి వరకు ఎనిమిది శాఖలతో ప్రగతి పథంలో ఉన్న మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ తన తొమ్మిదవ శాఖను కాకినాడ జిల్లా తునిలో ప్రారంభించింది. కొత్తపేటలోని మున్సిపల్ పార్క్ వెనుక నెలకొల్పిన తుని నూతన శాఖను కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు ప్రారంభించారు. బ్యాంక్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం రామకృష్ణరాజు అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవంలో మాజీ M L A Venkata Narasimharaju, Telangana urban co urban bank federation director Madan Gopal Swamy విశిష్ట అతిథులుగా హాజరయ్యారు.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ ధ్రువంత బ్రహ్మణస్పతిః ధ్రువంతే రాజవరుణో ధ్రువంతే రాజవరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రాం యజ్ఞం చందాగం జజ్జరే తస్మాత్ తస్మాత్ జాయత తస్మాత్ తస్మాత్ జాయంత కరీష్యతే లక్ష్మీస్య పుత్ర్యౌ హోరాత్రే పార్శ్వే నక్షత్రానురూపం అస్మనవ్యామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం ప్రజా భూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే.
సార్ కొంచెం పక్కకి రండి సార్. రండి సార్ ఒకసారి. అలా ఉండండి సార్, అలా ఉండండి.
శ్రీరాముడికి శ్రీరాముడిని ఇస్తున్నాం.
కోఆపరేటివ్ బ్యాంక్ సెక్టార్లో మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మంచి గుర్తింపు సాధించింది. ఇరవై ఐదేళ్లుగా నమ్మకమైన సేవలను అందిస్తుందని కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు అన్నారు. సహకార రంగంలో నిలదొక్కుకోవడం చాలా క్లిష్టతరమని అన్నారు. ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఖాతాదారులకు వాటాదారుల నమ్మకాన్ని చూరగొంటుందని తెలిపారు. బ్యాంకులు మరింతగా శాఖోపశాఖలుగా విస్తరించాలని ఆకాంక్షించారు.
చూడు, ఇప్పుడు బ్యాంక్స్ అనేది ఇది ఓ సర్వీస్. ఆ, ప్ర- ప్రజలకి ఆ సర్వీస్ అందించడం మనకి స- సంతోషంగా ఉంది. వీరందరూ వైజాగ్లో స్టార్ట్ అయ్యారు, ఇప్పుడు తుని వరకు వచ్చేసారు. ఆ? ఆ, కాకినాడ కూడా అయిపోయిందా? సో మెల్లిగా స్టడీగా ఎక్స్పాండ్ అవుతూ సేవలు అందించుతా రావాలి. ఇది ఫినాన్షియల్ సర్వీసెస్ రావాలి, మోడర్నైజ్ కావాలి. మోడర్నైజ్ అవుతే ఒకసారి ఒక చోట ఎవరైనా అనుకో, ఒక రిలేషన్షిప్ ఒక బ్యాంక్తో తీసుకుంటే ఇంచుమించుగా ఈ రోజులో ప్రపంచం అంతా ఆ సేవని వినియోగించుకోవచ్చు. So that is one thing good. So ఆ కమ్యూనికేషన్స్ అలా తయారైపోయాయి కనుక ఫుల్ యూటిలిటీ వస్తుంది మనకి. ఎప్పుడైనా ఆ సేవలు కావాలి, అవసరం పడాలంటే దానికి అందించడానికి వీరు సిద్ధపడుతున్నారు. ఇన్నాళ్ళకి ఒక మంచి పేరుతో వెళ్తున్నారు. ఇప్పుడు చాలామంది బ్యాంకర్స్ వారి రెప్యుటేషన్ గురించి పెద్దగా ఆలోచించినట్లా లేదు. రెప్యుటేషన్ గురించి ఆలోచిస్తున్నప్పుడు, అది నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, విలువలతో వ్యాపారం చేసేటప్పుడు మీరు బాగుపడతారు, సమాజం బాగుపడుతుంది, మీ కుటుంబాలు భావితరాలు కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా వెళ్తున్నందుకు మా ధన్యవాదాలు. మీ సేవలు ఇంకా మన స్వతంత్ర భారతీయులకి అందరికీ ఇంకా పెరగాలి, పనికి రావాలని ఆ భగవంతుడు కోరుతా ఉన్నాం.
విశాఖ ద్వారకానగర్లో ఇరవై ఐదేళ్ల క్రితం బ్యాంక్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సేవలు అందిస్తుందని మహారాజా బ్యాంక్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం Ramakrishnaraju, Telangana urban bank director Madana Gopala స్వామిలు అన్నారు. యువత కోసం ప్రత్యేకంగా డిపాజిట్ పథకాలు బ్యాంకులో ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. సైబర్ నేరాలను అరికట్టేందుకు అత్యాధునిక టెక్నాలజీని తమ బ్యాంకులో అమలు చేస్తున్నట్లు చెప్పారు. వాటాదారులకు, డిపాజిట్దారులకు నమ్మకమైన సేవలను అందిస్తున్నామని వెల్లడించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ బ్యాంకును ఆర్థిక పరిపుష్టత, పుస్తక నిర్వహణ ఉన్న బ్యాంకుగా గుర్తించిందని చెప్పారు. తునిలో తమ తొమ్మిదవ బ్రాంచ్ని ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. త్వరలో అనకాపల్లిలో బ్రాంచ్ని ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
చేస్తున్నాను.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కోఆపరేటివ్ వ్యవస్థ, కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్న, డిమానిటైజేషన్ రెండు వేల పదహారో సంవత్సరం నవంబర్లో డిమానిటైజేషన్ వచ్చిన, అలాగే తర్వాత కాలంలో డిజిటలైజేషన్స్ వచ్చిన వాటిలన్నింటినీ కూడా మేము ఒక్కొక్కటి అధిగమించుకుంటూ కోర్ బ్యాంకింగ్ సిస్టమ్ అంటే కంప్యూటరైజ్డ్ సిస్టమ్స్ తోటి, ఏటీఎమ్స్ తోటి కూడా మేము ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ఈ రోజుకి దాదాపు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు డిపాజిట్స్ తోటి రెండు వందల కోట్ల రూపాయలు అడ్వాన్సెస్ ఇచ్చి ఉన్నాం. టోటల్గా బిజినెస్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వ్యాపారం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడానికి కూడా మేము గర్వంగా చెప్తున్నాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో కూడా అందరూ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ, రిజర్వ్ బ్యాంక్ అధికారులు, కోఆపరేటివ్ అధికారులు మీరు ఇచ్చినటువంటి సహకారంతో మేము ఈ స్థాయికి రాగలిగాం, వచ్చామని చెప్పేసి మీకు మీకు అందరికీ కూడా ఈ పత్రికా ముఖంగా శ్రీదేవి ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ నూతన శాఖ మేము ఇక్కడ ప్రారంభించడానికి తునిలో ఉన్నటువంటి తుని పట్టణంలో మేము తొమ్మిదో శాఖగా టోటల్గా మేము ప్రారంభించాం. ఈ పట్టణ వాసులందరికీ కూడా ఇక్కడ పారిశ్రామికంగా, వ్యాపారంగా కూడా చాలా అభివృద్ధి చెందే ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి చాలా industries, chemical zone, chemical industries ఉన్నాయి. అలాగే డిఫెన్స్ ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. వారికి కావాల్సినటువంటి కానీ, వారి ఎం ఎంప్లాయీస్లో ఉన్నటువంటి పిల్లలకు కానీ కావాల్సినటువంటి అన్నీ కూడా మేము సమకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. ముఖ్యంగా చిన్న మధ్య తరహా లోన్లు విషయంలో వారందరికీ చదువుల కోసం కానివ్వండి, ఇల్లు కొనుక్కుంటాం కోసం కానివ్వండి, బంగారం కొనుక్కుంటాం కోసం, బంగారం కుదువు పెట్టుకుంటాం కోసం కానీ ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పేసి మేము అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇచ్చే వడ్డీ రేట్లు కూడా చాలా చాలా తక్కువ. మేము డిపాజిట్ మీద ఎక్కువ రేట్ ఇస్తున్నాం. సీనియర్ సిటిజన్కి three years and above senior సిటిజన్కి eight point seven five percent మేము ఇస్తున్నాం. అదే డిపాజిట్ రేటు యువ స్కీమ్ కింద కొత్త స్కీమ్ స్టార్ట్ చేసాం. ఆ కొత్త స్కీమ్లో ఇంతవరకు ఏ బ్యాంకులు కూడా యువ స్కీమ్లో సపరేట్ డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వలేదు. ఇరవై ఐదు సంవత్సరాలు లోపు ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులు కానివ్వండి, ఆ వయసు ఉన్నటువంటి యువకులు, యువతీ యువకులకి వారి పేరు మీద మేము సీనియర్ సిటిజన్కి ఇచ్చే పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా వీరికి వర్తింపజేస్తున్నాం.
అంటే నెక్స్ట్ జనరేషన్ని కోఆపరేటివ్ బ్యాంక్స్కి రావాలి. కోఆపరేటివ్ బ్యాంక్స్ అనేది మీరు దయచేసి వేరుగా చూడవద్దు. Nationalised banks, commercial schedule banks, rural banks ఎలా ఉన్నాయో కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ కూడా దాంట్లో ఒక భాగం మాత్రమే. కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్లో ఉన్నటువంటి రిస్ట్రిక్షన్స్ వేరే అదర్ బ్యాంక్స్కి లేవు అని కూడా నేను నిక్కచ్చిగా మేము చెప్పగలుగుతున్నాం. అలాగే దీంట్లో ఉన్నటువంటి డిపాజిట్దారులందరికీ కూడా ఐదు లక్షల రూపాయల వరకు డిఐసిజిసి ద్వారా ప్రభుత్వం గ్యారంటీ వర్తింపజేసింది. దాని నిమిత్తం కూడా మేము దాదాపు ఎవ్రీ ఇయర్ ఇన్సూరెన్స్ రూపంలో దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు మేము ఇన్సూరెన్స్ ప్రీమియం పే చేస్తున్నామని మీ అందరికీ ఈ పత్రిక, ఈ మీడియా ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మేము ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి ఇంకా రెండు మూడు బ్యాంక్స్ తోటి కలిసి, లైక్ ఆదర్శ్ బ్యాంకు హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో అది విస్తరించి ఉంది. అలాగే మనది విశాఖపట్నం ఈ ఆంధ్రప్రదేశ్లో మనది విస్తరించి ఉంది. త్వరలో మనం ఇంకొక బ్రాంచ్ కూడా విజయదశమి నాటికి మనం అనకాపల్లిలో కూడా ఇంకొక బ్రాంచ్ స్థాపించడం జరుగుతుంది. దాంతో ఇక్కడ మనకు కూడా పది బ్రాంచ్లు అవుతాయి. అక్కడ ఉన్నటువంటి ఆదర్శ బ్యాంక్కి దాదాపు ముప్పై ఆరు బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి అంతా ఈ నెట్వర్కింగ్ అంతా కూడా రెండు పట్టణాల్లోని రెండు జ రెండు రాష్ట్రాల్లోని కూడా విస్తరించాలనే అభిప్రాయంతో మీ అందరితోటి మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటా మేము ముందుకు వెళ్తా కలిసి వెళ్ళాలి.
నాకు నిజంగా చాలా సంతోషం. రామకృష్ణరాజు గారికి ఈ సందర్భంగా నా అభినందనలు. వారి బ్యాంకు మీద నాకు వారి బ్యాలెన్స్ షీట్ అది చూసినప్పుడు చాలా క్వాలిటేటివ్ బ్యాంక్ చేస్తూ చేస్తూ నిరర్ధక ఆస్తులు జీరో పర్సంటేజ్లో ఉంటూ క్వాలిటీ బ్యాంకింగ్ చేస్తూ డిజిటలైజేషన్ అంతా ముందుకు తీసుకెళ్తూ వారు వారి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, వారి ఎంప్లాయీస్ ఒక సిస్టమేటిక్గా చేస్తూ వస్తున్నారు. అట్లనే రిజర్వ్ బ్యాంక్ వారి పాలసీలు, సెంట్రల్ గవర్నమెంట్ పాలసీలు అన్నీ కూడా మేము అందరం స్టడీ చేస్తూ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంక్స్ అందరం కలిసి, బాగా నడుస్తున్న బ్యాంకులు అందరం కలిసి ఒకరికొకరు చెయ్యి అందించుకుంటూ మనం మంచి మార్గాన్ని నడవడానికి, బ్యాంకులు బాగా స్ట్రెంగ్దన్గా నడవడానికి, కొత్త టెక్నాలజీస్ అది ముందుకు తీసుకెళ్ళడానికి కలిసి పనిచేద్దామని ఓ నిర్ణయానికి వచ్చి రాజుగారితో ఈ రోజుని ఇక్కడ కూడా రావడం జరిగింది. అట్లాగే ఆదర్శ్ బ్యాంక్ హైదరాబాదు, మహారాజా బ్యాంక్ విశాఖపట్నం అందరం కలిసి ఈ రెండు రాష్ట్రాల్లో.
The Maharaja cooperative bank తునిలో ప్రారంభం కావడంతో ఆ ప్రాంతవాసులు హర్షం వ్యక్తం చేశారు. వినియోగదారులకు మరిన్ని సేవలు అందించడమే లక్ష్యంగా మహారాజా అర్బన్ బ్యాంక్ ప్రగతి పథాన సాగుతుంది. ఈ కార్యక్రమంలో bank general manager Satyanarayana, doctor K V Durgarao, Annavaram దేవస్థానం ఈవో రామచంద్రమోహన్, తుని మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు, ఆచార్య బీవీఆర్ ప్రసాద్ రాజు, డైరెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.